బీఆర్ఎస్ ఎమ్మెల్సీ లేదంటే కేసీఆర్ గారి కుమార్తె కవిత ఒక పెద్ద డీలే పెట్టుకున్నారా కాంగ్రెస్తో? కాకపోతే అది సక్సెస్ అవ్వలేదా? ఆంధ్రజ్యోతి అయితే మాత్రం పదే పదే అంశాలను రాస్తుంది. అసలు నేను కాంగ్రెస్లోకి వెళ్తానని ఎవరు చెప్పారు అనేది ఆమె సీరియస్ అయ్యారు ఆంధ్రజ్యోతి మీద కవిత అనేది కూడా మరొక అంశం. ఏది ఏమైనా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత కాంగ్రెస్లో చేరడానికి ఆ పార్టీతో రాయబారం నెరిపారట. ఇప్పుడు ఆ సమాచారం వెలుగులోకి వస్తోందట. కాంగ్రెస్లో చేరడంతో పాటు బీఆర్ఎస్ నుంచి ఆరుగురు ఎమ్మెల్యేలను తీసుకొస్తా అని చెప్పి, అలా తీసుకొస్తే నాకు మంత్రి పదవి ఇస్తారా అని కూడా కాంగ్రెస్ అధిష్టానం ముందు కవిత ఒక ప్రతిపాదన పెట్టారట. ఈ నేపథ్యంలోనే ఆంధ్రజ్యోతి ఈ కథనాన్ని రాసుకొచ్చింది. అయితే కవిత కాంగ్రెస్ హైకమాండ్తో టచ్లోకి వెళ్లారు, అధిష్టానంతో సంప్రదింపులు జరిపారు. మంత్రి పదవికి సంబంధించి తమ అభిమతాన్ని కాంగ్రెస్ పెద్దల ముందు ఉంచగా అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. టీపీసీ స్థాయిలో కవిత చేరికపై సుముఖత కూడా వ్యక్తమైంది. కానీ సీఎం రేవంత్ రెడ్డి అలాగే సన్నిహిత వర్గాలు అభ్యంతరం చెప్పడంతో కాంగ్రెస్లో కవిత చేరికకు బ్రేక్ పడింది. కవిత కాంగ్రెస్తో రాయబారం జరిపిన విషయాన్ని మాత్రం ఖచ్చితంగా ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనం ప్రకారం ధృవీకరిస్తున్నారు వాళ్ళైతే. కాకపోతే ఆమె అయితే సీరియస్ అవుతున్నారు, మమ్మల్ని సంప్రదించకుండా ఎలా రాస్తారు అది ఇదని. కాకపోతే దీని మీద ఆమె చెప్తున్నది ఏంటి అంటే, వాళ్ళు చెప్తున్నది ఇదంతా వాస్తవం కాదా అనేది. ఆ లేఖని కాకపోతే కేసీఆర్కి రాసిన లేఖని ఎలా బయట పెట్టారు, ఎవరు బయట పెట్టారని ఆమె అది బయట చెప్పాలి అని చెప్పి అయితే డిమాండ్ చేస్తున్నారు. ఏది ఏమైనా మరి నిజంగా ఒక మంత్రి పదవి కోసం ఆరుగురు ఎమ్మెల్యేలు, నిజంగా ఇప్పుడు ఏంటంటే బీఆర్ఎస్లోంచి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్న ఆరుగురు ఎమ్మెల్యేలు ఎవరనేది ఇప్పుడు కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ఎంక్వైరీ చేసుకోవాలేమో, లేదంటే ఎప్పటికైనా డేంజరే కదా వాళ్ళతో.